హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ మష్రూమ్ కర్రీ. ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని చిన్న కట్ చేసుకున్న 2 ఆనియన్లు వేసుకోవాలి. ఒక వెల్లుల్లి వలుసుకొని వేసుకొని బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 టమాటో ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చెక్క లవంగం వేసుకొని బాగా టమాటో మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటో మగ్గిపోయింది. కొంచెం చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ వేసుకొని నున్నగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మష్రూమ్ బాగా క్లీన్ చేసి పెట్టుకునేట్టు వేసుకోవాలి. ఒక 4-5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి మష్రూమ్స్. ఇప్పుడు ఫ్రై అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందాక టమోటా ఆనియన్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శుంఠి వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక కాలు లీటర్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మరిగేటప్పుడు ఇందాక మష్రూమ్ ఫ్రై చేసుకునేట్టు వేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. మష్రూమ్స్ ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు కొంచెం వేసుకోవాలి. చాలా ఈజీగా, సింపుల్గా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మష్రూమ్ కర్రీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చపాతీ ముద్దలోకి, రైసు, బిర్యానీలకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.